హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఇవాళ రెసిపీ athikayala fry ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అత్తికాయలు తీసుకుని తొడియాలన్నీ వలిచేసాయి. ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ తొడియాలు వలిచినప్పుడు పాలు వస్తుంది కదా, ఆ పాలు జిగురు పోయేంత వరకు కొద్ది వాటర్ పోసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న అత్తికాయల్ని ఫస్ట్ పొడి బట్టలో వేసుకొని క్లీన్ తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత ఇలా కాసేపు ఎండలో పెట్టి డ్రై చేసుకోవాలి. ఇలా బాగా డ్రై అయిపోయాక కొద్ది కొద్దిగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్నామంటే కాయ పగిలి లోపల పల్పు బయటకు వస్తుంది. ఇలా అన్ని కాయల్ని దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా స్మాష్ చేసామంటే ఇంకొంచెం పల్పు బయట వస్తుంది. ఇలా వచ్చిన పల్పునంతా చెరుక్కోవాలి. చెరిగి కాయల్ని పల్పుని సపరేట్ చేయాలి. ఇలా టూ త్రీ టైమ్స్ చేసామంటే నీట్గా కాయలు క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసుకున్న కాయల్ని ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇంకొక పక్కన కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, ఆవాలు చిట్పట అన్నాక కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ ఉడికించుకున్న అత్తికాయలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేశాక కొంచెం పసుపు వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు, ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని తెల్లవాయలు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని కూడా తాలింపులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా తాలింపు అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, athikayala fry ready.